హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి బియ్యం పిండితోటి చాలా క్రిస్పీగా చాలా హెల్తీగా మనకు పప్పు చెక్కలు అనేవి ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. ఈ వీడియో మీరు చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఈ చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కేజీ వరకు బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. పొడి బియ్యం పిండి తీసుకున్నాను. కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 1 కప్పు వరకు పచ్చిశనగపప్పు నానబెట్టినది తీసుకున్నాను. అలాగే పచ్చి కరివేపాకు, ఇక్కడ పల్లీ పొడి అండి, కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడి కూడా తీసుకున్నాను. అంటే వేయించిన పల్లీల్ని కొంచెం పొడి చేసుకొని తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కారంని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము చల్లనీళ్ళు కాకుండా హాట్ వాటర్ వేసుకుంటూ మనము చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలండి. సో ఎందుకు హాట్ వాటర్ అంటే మనం చల్లనీళ్ళతో కన్నా వేడి నీళ్ళతో కలుపుకుంటేనే మనకు ఈ చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. అందుకనే వేడి నీళ్ళతోటి ఈ విధంగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు 10 నిమిషాలు అనేది మూత పెట్టుకొని తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోండి. అంటే మీకు చెక్కలు ఏ సైజులో కావాలో ఆ విధంగా తీసుకోండి. నేనైతే ఈ విధంగా మీడియం సైజులో ఉండలు అయితే తీసుకున్నానండి. మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా ఈ సైజులో చేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ఒకవేళ మీకు చిన్నగా కావాలంటే ఉండలు అనేవి కొంచెం చిన్న సైజు చేసుకోవచ్చు. ఇలా పిండి అంతా కూడా ఇలా ఉండలు అనేవి చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత మనం ఇవి చెక్కలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మీ దగ్గర రోటీ మేకర్ ఉంటే దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ వేసి తీసుకొని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఇలా మనము ఒక కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఉండనవి పెట్టేసి పైన మళ్ళీ కవర్ అయితే క్లోజ్ చేసి ఈ విధంగా వెడల్పాటి గిన్నెతోటి మనం రౌండ్గా ప్రెస్ చేసామంటే మనకు చెక్క అనేది ప్రిపేర్ అవుతుంది. పప్పు చెక్కలు అనేవి ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే కవర్కి ఆయిల్ అప్లై చేసి ఇలా చేతితోటి మనం కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి ఇలా మనము రౌండ్గా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చేసుకున్న చాలా బాగా వస్తాయండి. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి ఏం పెట్టనండి, ఆయిల్లో వేసేటప్పుడు అప్పుడప్పుడే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఇవి కాగేలోపు నెక్స్ట్ వాటిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో నేను అప్పుడప్పుడే ప్రిపేర్ చేసి వేసుకుంటాను. మీరు కావాలంటే ముందైనా ప్రిపేర్ చేసి అన్నీ కూడా పెట్టుకొని తర్వాత అయినా మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట. ఎలా చేసుకున్నా కూడా మనకు చాలా బాగా వస్తాయండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా మనకి ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సో మరి ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోకుండా మీడియం టు హై సెట్ చేసుకుంటూ మనకు రెండు వైపులా బాగా కాలే విధంగా ఫ్రై చేసుకున్నామంటే మనకు ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే పప్పు చెక్కలు అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చిన్నప్పుడు మా అమ్మ ఇదే విధంగా చేసేదండి. నేను అదే ప్రాసెస్లో మీకు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thank you for watching.